Hi, hello, నమస్తే, welcome to Manamtv. Delhi election లో back to back 3 times గెలిచిన కేజ్రీవాల్ ఎందుకు ఇప్పుడు ఓడిపోయినట్టు, అసలు ఇంతటి అపజయానికి కారణం ఏంటి అనేది తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు. నమస్తే సార్.
నమస్తే రమ్య.
సార్, కేజ్రీవాల్ అయితే లాస్ట్ టైం ఎలక్షన్స్ లో చూసుకుంటే బ్యాక్ టు బ్యాక్ 3 టైమ్స్ గెలిచారు. కానీ ఇప్పటికైతే ఆయనకి ఘోరమైన అపజయమే గెలిచి వచ్చింది. అంటే ఎందుకు సార్ ఇంతటి ఫెయిల్యూర్ కారణం ఏమంటారు?
ప్రభుత్వాలు పడిపోవటానికైనా, భార్యాభర్తలు విడిపోవటానికైనా, ప్రేమికులు విడిపోవటానికైనా ఒక కామన్ సూత్రం ఏంటంటే నమ్మకం కోల్పోవటం.
ఎస్.
పార్టీలకి ప్రజలకి మధ్య నమ్మకం లేకపోవటం, నమ్మకం కోల్పోవటం. కేజ్రీవాల్ ఏ మాటలు చెప్పైతే ఆమ్ ఆద్మీ పార్టీని ఢిల్లీలో స్థాపించాడు, ఏ మాట చెప్పాడు? అవినీతికి వ్యతిరేకంగా నేను పార్టీ పెట్టాను, అవినీతి లేకుండా పరిపాలిస్తాను, అవినీతిని చీపిరి బట్టి ఊడ్చేస్తాను. చీపిరి అనేది వాళ్ళ గుర్తు, పార్టీ గుర్తు.
ఓకే.
చీపిరి బట్టి ఊడ్చేస్తాను అని చెప్పేసి చెప్పాడు. సరే, అన్నా హజారే శిష్యుని అని చెప్పడం ఫలితంగా ప్రజలు ఒప్పుకున్నారు. రోజు నిజానికి ఆ రోజు వేగనర్ కార్లో తిరిగేవాడు కేజ్రీవాల్. వేగనర్ కార్ అంటే తెలుసుగా నీకు?
ఐడియా ఉంది సార్.
మన హైదరాబాద్ కార్పొరేటర్ కూడా వాడరు.
అవును.
మన కార్పొరేటర్ కూడా కుక్కలు తిప్పటానికి, పనోళ్ళు కిరాణా సామాన్ తీసుకురావడానికి వాడుతుంటారు వేగనర్ కారు.
అవును అవును.
అలాంటి వేగనర్ కార్లో తిరిగాడు. అంటే మీలో ఒక్కని నేను సామాన్యుణ్ణి, నాకు అంగురు ఆర్భాటాలు ఉండవు, నాకు డబ్బులతో పని లేదు, నేను మీకోసం వచ్చాను అని చెప్పాడు.
ఓకే.
నమ్మారు, గెలిపించారు. గెలిపించడమే కాదు, మొదటి దశ కేజ్రీవాల్ నిజంగానే బాగున్నాడు అనిపించుకున్నాడు. విద్యారంగంలో, వైద్య రంగంలో అనేక సంస్కరణలు తీసుకొచ్చాడు. ఒక మంచి సిస్టమ్ని ఏర్పాటు చేశాడు. సంక్షేమ పథకాల్లో కూడా వాటర్ సోర్స్ ఇవ్వడం, అంటే ప్రతి ఇంటికి నల్ల కనెక్షన్ ఇచ్చి వాటర్ ఇవ్వటం కానీ, తర్వాత 200 యూనిట్ ఫ్రీ విద్యుత్ ఇవ్వటం కానీ తన మార్కు వేసుకున్నాడు.
ఓకే.
ఢిల్లీ పరిపాలన రోల్ మోడల్గా చూపించి వేరే రాష్ట్రాల్లో కూడా ఎదిగాడు. నిజానికి ఢిల్లీ అనేది చాలా చిన్న రాష్ట్రం, 70 అసెంబ్లీ స్థానాలు ఉంటాయి. ఆంధ్రప్రదేశ్లో 175, తెలంగాణలో 119, ఢిల్లీలో 70 మాత్రమే ఉంటాయి.
70.
అంటే అర్థం చేసుకో, తెలంగాణ ఆంధ్రప్రదేశ్తో పోలిస్తే సగం రాష్ట్రం. అలాంటి పరిస్థితుల్లో అలాంటి చిన్న రాష్ట్రంలో పుట్టిన ఒక చిన్న పార్టీ అక్కడ పరిపాలన రోల్ మోడల్గా చూపించి తర్వాత పంజాబ్లో అధికారాన్ని పొందింది, తర్వాత గోవాలో పోటీ చేసింది, హర్యానాలో పోటీ చేసింది, గుజరాత్లో పోటీ చేసింది. అంటే ప్రతి చోట ఎంతో కొంత ఓట్ బ్యాంకు.
ఓకే.
చివరికి మన తెలుగు రాష్ట్రాల్లో కూడా, అంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో కూడా వాళ్ళ శాఖలు ఉన్నాయి, ఆమ్ ఆద్మీ పార్టీ శాఖలు ఉన్నాయి. పోటీ చేసేంత పరిస్థితిలో పార్టీ లేదు కానీ శాఖలు ఉన్నాయి. అంటే ఆ పార్టీ దేశవ్యాప్తంగా ఎదిగి జాతీయ పార్టీ రేంజ్కి ఎదిగింది. ఒక ప్రాంతీయ పార్టీ, ఒక చిన్న రాష్ట్రంలో పుట్టిన పార్టీ, ఒక పరిపాలన రోలుగా ఢిల్లీని రోల్ మోడల్గా చూపించి దేశవ్యాప్తంగా జాతీయ పార్టీకి ఎదిగింది. ఎదిగే క్రమంలో తప్పుడు పొంతలు తొక్కింది, తప్పుడు పనులకి అలవాటే పడ్డాడు. అంటే అధికారం నెత్తికెక్కడం ఫలితంగాను, విలువలు మర్చిపోవడం ఫలితంగాను అదే కేజ్రీవాల్ అవినీతి కేసులో ఇరుక్కున్నాడు. అది కూడా ఢిల్లీ లిక్కర్ స్కామ్,
ఓకే.
లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్నాడు. ఇప్పుడు మన తెలంగాణలో కేసీఆర్ కూతురు కవిత ఇరుక్కుంది కదా, ఆ కేసులోనే కేజ్రీవాల్ కూడా జైలుకు పోయాడు.
ఓకే.
ఢిల్లీ డిప్యూటీ సీఎం గారు మనీష్ సిసోడియా జైలుకు పోయాడు. ఆ జైలుకు పోయిన దాని ఫలితంగా జనంలో చులకనయ్యాడు. అది సింపతిగా కలిసి వస్తుంది అనుకున్నారు చాలామంది రాజకీయ నాయకులు, విశ్లేషకులు చెప్తా ఉంటారు. అంటే ఎవరైనా అరెస్ట్ అయితే వాళ్ళకి సింపతి కలిసి వస్తుంది, జగన్ ఉదాహరణ, Chandrababu ఉదాహరణ, రేవంత్ రెడ్డి ఒక ఉదాహరణ, ఇవన్నీ చెప్పుకుంటూ వస్తారు.
అవును.
ప్రతి అరెస్టుకి సింపతి రాదు. ఈ అవినీతికి వ్యతిరేకంగా పార్టీ పెట్టాను, అవినీతి కేసులో జైలుకి వెళ్తే సింపతి ఎందుకు వస్తుంది? రెండో, లిక్కర్ స్కామ్ జనం నమ్మారు, అది నిజమని నమ్మారు, కళ్ళ ముందు కనపడింది వాళ్ళకి. కాబట్టి అది కాక ఇంతకుముందు చెప్పాగా వేగనార్ కార్లో తిరిగేవాడని, అలా అంటూ పెద్ద ఇల్లు కట్టుకున్నాడు. అంటే ఇల్లు కట్టుకోవడం తప్పని కాదు, కానీ అతను చెప్పిన మోడల్ ఏంటి, అతను లైఫ్ స్టైల్ ఎలా ఉంది ఇప్పుడు, అది బీజేపీ చాలా బలంగా జనంలో తీసుకెళ్ళింది.
మీలో ఒకడు అన్నారు.
ఆ ఇంటి మోడల్ని ఊరూలా తిప్పి చూపించింది.
ఓకే.
అది జనంలో పెద్ద ఎత్తున పోయింది. నీకు ఇంకోటి కూడా, సహజంగా కామన్ మ్యాన్ అంటే పూర్ పీపుల్ మాత్రమే కాదు, middle class, above middle class కూడా కేజ్రీవాల్ ఓటేసేవాళ్ళు. ఎందుకు ఓటేసేవాళ్ళు? వీళ్ళు మనలో ఒకడు అని. అది ఇంకోటి, పార్లమెంట్ ఎలక్షన్స్కి వచ్చేసరికి బీజేపీకి ఓటేసేవాళ్ళు. మొత్తం 7 పార్లమెంట్ స్థానాలు ఉంటాయి ఢిల్లీలో, 7కి 7 బీజేపీకి ఇస్తారు. కానీ అసెంబ్లీ స్థానాలకు వచ్చేసరికి మాత్రం ఇవ్వరు. అసెంబ్లీ స్థానాలకు వచ్చేసరికి కేజ్రీవాల్ కొట్టేస్తారు. ఎంత కేజ్రీవాల్ కొట్టేస్తారంటే 67 అసెంబ్లీ స్థానాలు కేజ్రీవాల్కి ఇచ్చారు, 3 స్థానాలు బీజేపీకి ఇచ్చారు. సింగిల్ డిజిట్, ప్రతిపక్ష హోదా కూడా లేదు బీజేపీకి మొన్న లాస్ట్ ఎన్నికల్లో. కేజ్రీవాల్కి అంత బ్రహ్మం మెజార్టీ.
అవును.
మళ్ళీ ఆ రోజు కేజ్రీవాల్ అభిమానులు మాత్రమేనా, వాళ్ళ బీజేపీ అభిమానులు కూడా ఉన్నారు. కానీ రాష్ట్రానికి వచ్చేసరికి కేజ్రీవాల్ పరిపాలన బాగుంటుంది, కేజ్రీవాల్ మంచి మనిషి, నిరాడంబరంగా బతుకుతాడు, నిజాయితీగా బతుకుతాడు. పైన మోడీ ఎలా నిజాయితీగా బతుకుతాడో కింద కేజ్రీవాల్ కూడా అంతే నిజాయితీగా బతుకుతాడని బీజేపీ లైక్ మైండెడ్ పీపుల్ కూడా కేజ్రీవాల్ లైక్ చేశారు. కానీ ఎప్పుడైతే విలాసాలకి కేజ్రీవాల్ అలవాటు పడ్డాడని ప్రజలు భావించారు, ఎప్పుడైతే అవినీతికి కేజ్రీవాల్ కూడా అతీతం కాదు అని ప్రజలు భావించారో, అప్పుడు కేజ్రీవాల్కి వ్యతిరేకంగా ఓటేయటం ఈ ఎన్నికల్లో కనిపించింది. నేను అందుకని చెప్పాను చాలా క్లియర్గా, ఇప్పుడు కేజ్రీవాల్ ఎదుర్కొంటున్న పరిస్థితి, అతని లైఫ్ స్టైల్, అతను మారిన పరిస్థితులు, ఇవన్నీ కేజ్రీవాల్కి ఇబ్బందికరంగా ఉన్నాయి. కేజ్రీవాల్ ఓడిపోతున్నాడని నేను చెప్పగలిగాను.
సరే, అయితే కేజ్రీవాల్ గారు కూడా డెవలప్మెంట్స్ విషయానికి వచ్చేసరికి నాకు కేంద్రంలో ఉన్న బీజేపీ సపోర్ట్ చేయట్లేదని స్టేట్మెంట్ కూడా ఇచ్చారని విన్నాను. అయితే అంటే ఇప్పుడు ప్రజలు కూడా ఇలా అనుకున్నారా, డైరెక్ట్ కేంద్రంలో ఉన్న బీజేపీకి సపోర్ట్ చేస్తే మనకి డెవలప్మెంట్స్ బాగుంటాయని?
అంటే నేను డెవలప్మెంట్ చేసి చూపిస్తాను, నాకు ఒకసారి అధికారం ఇవ్వని మోడీ గారు చేసిన రిక్వెస్ట్ ఖచ్చితంగా పనిచేసింది. అదే క్రమంలో ఇప్పుడు నువ్వు అన్నావు కదా కేజ్రీవాల్ ఈ మాట చెప్పాడని చెప్పేసి, కేంద్రం సహకరించకపోవడం వల్ల అభివృద్ధిలో పొరపాట్లు జరిగాయని.
అవును అవును.
ఆ మాట గత ఎన్నికల్లో చెప్పాడు, ఒప్పుకున్నారు. ప్రతిసారి ఒకే మాట చెల్లుబాటు కాదు. ఇప్పుడు తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ రెండుసార్లు అధికారంలోకి వచ్చింది, తెలంగాణ సెంటిమెంట్. టీఆర్ఎస్ ఎప్పుడైతే బీఆర్ఎస్ అయిందో తెలంగాణ సెంటిమెంట్ స్కోప్ లేకుండా పోయింది. ఆ సెంటిమెంట్ మరోసారి గెలిపించలేకపోయింది. ఎప్పుడైనా ఏ మాట అయినా ఒకటి రెండు సార్లు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక ఛాన్స్ అని అడిగాడు.
అవును.
జగన్మోహన్ రెడ్డి అనుకుంది ఏంటంటే నేను ఉన్నాను, నేను విన్నాను అని జనాన్ని చెప్తే నమ్మారు. జనంతో ఎప్పుడు ఉంటాడు, మాస్ లీడరు, జనం కోసమే ఉంటాడు అనుకున్నారు. కానీ ఎప్పుడైతే గెలిచిన తర్వాత జనాన్ని దూరంగా ఉంటే మొదలెట్టాడు, తలుపులు మూసుకొని తాడేపల్లి ప్యాలెస్లో కూర్చున్నాడు, నేను లేను, నాకు చెప్పొద్దు, ఏదైనా ఉంటే సజ్జ రామకృష్ణారెడ్డి చెప్పండి అన్నాడు. అక్కడ జగన్ పతనం స్టార్ట్ అయింది. ఎప్పుడైనా మనం ఏ మాటలకైతే చెప్పి ప్రజలను మెప్పిస్తామో రమ్య, ఆ మాటల తర్వాత ఆచరణలో లేదనుకో, అప్పుడు ప్రభుత్వాలు పడిపోయే అవకాశం ఉంటుంది, ఆ నాయకులు పడిపోయే అవకాశం ఉంటుంది.
సరే, అయితే ఇప్పుడు
ఇప్పుడు స్వయంగా ఒక మాట, కేజ్రీవాల్ కూడా ఎమ్మెల్యే ఓడిపోతున్నాడు, అంత ఆ పరిస్థితిలో పడింది. కేజ్రీవాల్ అంటే ఆ పార్టీ నాయకుడు ఏ ఫేస్ చూపించి, ఏ నాయకత్వాన్ని చూపించి, ఏ నాయకుడైతే మంచోడని చెప్పి ఆ పార్టీ ఎదిగిందో ఆ నాయకుడు ఎమ్మెల్యే కూడా గెలవని పరిస్థితి. అంటే రేపు ఢిల్లీ పునాదులు కలిసిపోతే ఏ ఢిల్లీని రోల్ మోడల్గా చూపించారో, ఏ నాయకుడిని రోల్ మోడల్గా చూపించారో ఆ నాయకుడు ఆ పార్టీ ఆ ప్లేస్లో ఓడిపోతే రేపు పంజాబ్లో గెలుస్తుందని గ్యారంటీ ఏంది?
అవును.
రేపు మిగతా రాష్ట్రాల్లో ఆ పార్టీ ఉంటుందని గ్యారంటీ ఏంది? అంటే పునాదులు పోయినాయి. ఎప్పుడైనా గుర్తుపెట్టు, ఇప్పుడు ప్రేమించేటప్పుడేమో అమ్మాయి బాగా నచ్చింది, అమ్మాయి ఏం చేసినా నచ్చింది. పెళ్ళైన తర్వాత అంతకుముందు ఏ అంశాలు అయితే నచ్చితే ఆ అంశాలు నచ్చలేదనుకో వాళ్ళు విడాకులకి వెళ్ళిపోతారు. ఇక్కడ కూడా అంతే, ఏ అంశాలనైతే ప్రజలకు మనం చెప్పి నీతిని, నిజాయితీని, విలువల్ని, కట్టుబాటుని, మీలో ఒక్కరిని అని చెప్పేసి అధికారంలోకి వచ్చిన దాకా ఆ మాట ఉండి, అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ మాటలు లేవు అనుకో పోతాయి.
ఎగ్జాక్ట్లీ. అవును. అయితే సార్, ఇప్పుడు కేజ్రీవాల్ ఓటమికి బీజేపీ వాళ్ళు ఇచ్చిన హామీలు కూడా కారణం అంటారా? అంటే ఫీమేల్ ఓట్స్ కోసం 2500 ఇస్తామని అలాగా.
అంటే ఆ హామీ ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఉన్న హామీనే బీజేపీ ఇచ్చింది. నిజానికి ఉచితాలకు వ్యతిరేకమైన బీజేపీ ఉచిత హామీలు ఇచ్చింది. ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? అక్కడ ఆమ్ ఆద్మీ పోటీలో వాళ్ళు అనేక ఉచిత హామీలు ఇచ్చున్నారు, అమలు చేస్తున్నారు. మరి అక్కడ తప్పదు,
అయితే ఈ ఇంపాక్ట్ ఏమైనా ఉందంటారా కేజ్రీవాల్ ఓటమికి?
ఖచ్చితంగా ఉంది. ఇప్పుడు కర్ణుడి చావుకి కోటి కారణాలని ఆమ్ ఆద్మీ ఓటంలో అనేక కారణాలు ఉంటాయి. కానీ ఏవి ప్రధాన అంశాలు, ఏవి ప్రతి విషయం ఏదో ఒక ఎఫెక్ట్ చూపిస్తుంది రమ్య. కాకపోతే ఏది ఎక్కువ చూపించింది ఎఫెక్ట్, ఏది తక్కువ చూపించింది అన్నది. ఖచ్చితంగా బీజేపీ ఇచ్చిన హామీలు, ఖచ్చితంగా బీజేపీ మోడీ చేసిన రిక్వెస్ట్, ఖచ్చితంగా దేశం రాష్ట్రం ఒకే ప్రభుత్వం కనుక అధికారంలో ఉంటే కొంత డెవలప్మెంట్ అవుద్ది అనేది, ఇవన్నీ కారణాలే.
ఓకే.
కానీ అంతకు మించి కేజ్రీవాల్ గతంలో లాగా లేడు. గతంలో కూడా ఈ రీజన్స్ అన్నీ ఉన్నాయి. గతంలో కూడా బీజేపీ హామీలు ఇచ్చింది, గతంలో కూడా మోడీ రిక్వెస్ట్ చేశారు. కానీ గతంలో ఎందుకు పనిచేయాలి, ఇప్పుడు ఎందుకు పనిచేసినంటే ఇప్పుడు కేజ్రీవాల్ మీద కోపం వచ్చింది.
అప్పుడు కేజ్రీవాల్ మీద ప్రేమతో వీళ్ళు ఏం చెప్పినా వినలేదు, గుడ్డిగా ఓట్లేశారు. కానీ ఇప్పుడు కేజ్రీవాల్ మీద కోపంతో వాళ్ళు చెప్పినవన్నీ విన్నారు.
Chandrababu నాయుడు గారు చేసిన క్యాంపెయిన్ కూడా ఏమైనా బెనిఫిట్ అయిందంటారా బీజేపీకి?
ఖచ్చితంగా ఖచ్చితంగా బెనిఫిట్ అయింది. తెలుగు వాళ్ళు చాలా ఎక్కువగా ఉంటారు ఢిల్లీలో. రెండోది Chandrababu నాయుడు గారికి మంచి అడ్మినిస్ట్రేషన్ పేరుంది, నేషనల్ లీడర్ అని పేరు ఉంది. ఆయన మిడిల్ క్లాస్ని అట్రాక్ట్ చేయగలరు. రెండోది IT professionals ఎక్కువగా ఉంటారు ఢిల్లీలో, న్యూఢిల్లీ ప్రాంతంలో. వాళ్ళకి Chandrababu నాయుడు గారు ఒక రోల్ మోడల్గా ఉంటారు. ఎందుకంటే టెక్నాలజీని, ఐటీని ఆయన బాగా డెవలప్ చేశారనేది ఆయనకున్న బ్రాండింగు.
ఓకే.
ఇండస్ట్రియల్ పీపుల్కి ఆయన బాగా నచ్చుతారు. కాబట్టి ఆయన ప్రచారం ఖచ్చితంగా ఎఫెక్ట్ చూపించింది.
Okay, thank you sir.
Thank you.